ఆయన జీవితం ఆసాంతం చూసినప్పుడు అదొక సవాలుతో కూడిన జీవితం. అది ఆయన పుట్టుక ప్రపంచంలో ఎంత సంచలనాన్ని తీసుకుని వచ్చిందో, ఎంత చారిత్రకమైనటువంటి వినూత్న మార్పుని తీసుకొని వచ్చిందో, ఆయన జీవించిన జీవితం కూడా అంతే ప్రభావాన్ని చూపింది ప్రపంచంలో. ఆయన జీవితం ప్రత్యక్ష పరిచర్యలో ఆయన బ్రతికిన జీవితం, ఆయన పలుకులు ఎంత సంచలనమైపోయినాయి అంటే ఊహకు అందలేనంత. అంటే ఒక మాటలో చెప్పాలంటే, నా జీవితం అయిపోయింది, నా బ్రతుకు సమస్య పోయింది, చీకటి నాకు బంధువర్గం అయింది, నాకెక్కడ కూడా ఆశ కనిపించట్లేదు అన్నటువంటి జీవితాల్లో ఆయన పలికిన ఒకే ఒక మాట చరిత్రను తిప్పేసింది. అంత ప్రభావవంతమైన మాటలు ఆయనవి, ప్రభావవంతమైన చేష్టలు ఆయనవి, ప్రభావవంతమైన జీవితం ఆయనది.